Welcome to Star9 News.
Vinayaka Chavithi సందర్భంగా రేణిగుంట పట్టణంలో వినాయక నగర్ యూత్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు, అన్నదాన కార్యక్రమం యూత్ ఆధ్వర్యంలో భారీగా జరిగాయి. అనంతరం నిర్వహించిన లడ్డూ వేలంపాటలో రేణిగుంట పట్టణం వినాయక నగర్కి చెందిన లక్ష్మి అక్షరాల 17,600కు లడ్డూను దక్కించుకున్నారు. వేలంపాటలో రెండవసారి లడ్డు దక్కించుకోవడం చాలా సంతోషంగా అన్నారు. లక్ష్మి మాట్లాడుతూ వేలంపాటలో స్వామివారి 32 సంవత్సరాల చరిత్ర కలిగిన లడ్డూను దక్కించుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు.
రేణిగుంట వినాయక నగర్ ప్రజలందరూ కూడా శుభం కలగాలని, అదేవిధంగా మన సీను వాళ్ళ తల్లి గారు అయినటువంటి లక్ష్మి గారు ఇప్పుడు స్టేజీ పైకి వచ్చి ఈ లడ్డుని గౌరవంగా వినాయకుని ఆశీస్సులతో తీసుకెళ్లాలని కోరుతున్నాం.
15,500 సుబ్రహ్మణ్యం పాట, లడ్డు పాడేవారి పాటతో 15,500.
600 సీను పాట.
మహారాజ్ కే గణపతి బాప్పా.
16,400.